మీరు రేపు కుట్టుకుంటారా మళ్ళీ అవసరాలకే వచ్చిందా దాన్ని అమ్ముకునే మీకు ఉండదు అనాథరేట్గానే అమ్ముకుంటారు మీరు మామూలుగా ఇల్లు ఇచ్చేసి డబ్బులు తీసుకుంటారు ఆ రోజు మీ పరిస్థితి డాక్యుమెంట్ మళ్ళా వస్తారు రాజకీయ నాయకులే అధికారంలో ఉంటే రాజకీయ నాయకులే వచ్చేది దానికోసం మేము మధ్య డబ్బు పెడతారు వాళ్ళు కమిషన్ కొట్టారు తమాషాలు చూస్తుంటే ఊరి ఇట్లే ఉంటుంది ఊరి ఉండదు ఈ పద్ధతి బాగాలేదు ఇది వన్ పాయింట్ ఏడు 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 అన్ని రకాలు ఉన్నాయి చెప్తాను సారా చారా ముందు ముందు అర్థం చేసుకోవాలి మీరు నలభై ఒకసారి లేదండి సార్ ఇక్కడ మీరు చెప్పిన ప్రకారం సార్ ఫస్ట్ మనం ఏం చేస్తామంటే మీరు ఎప్పుడైతే వీళ్ళందరూ మీరు ఇంకొచ్చి అప్రోచ్ అయ్యారో ఇమీడియట్గా మాకు మీరు ఆర్డర్ ఇచ్చారు ఏమని చెప్పారంటే ఫస్ట్ మీరు సర్వే చేసి వాస్తవిక వ్యక్తులు ఎవరు ఆ ఎవరైతే పవర్ కార్మికులు ఉన్నారో వాళ్ళు తీసుకోండి అన్నారు సార్ తర్వాత ఏం చెప్పారంటే నిజమైనగా నిరుపేదలై అయి ఉన్నట్లయితే వాళ్ళకి ఎక్కడ స్థలాలు ఏవని సార్ ఆఫీస్కి పోయినారు సార్ మేము అసైన్మెంట్ అంటే మీరు రిజిస్టర్ చేసుకుంటారు అంటే మీరే చట్టాన్ని అన్ని అధికమించేస్తారు మీరే దుమ్మ పనులు చేస్తారు

ఫస్ట్ ఆఫ్ ఆల్ దొంగ పట్టాలు లిస్ట్ అవుట్ చేయండి రెండో క్లాసిఫికేషన్ చెప్తా అన్నట్టు జెన్యున్ గా ఇల్లు కట్టుకొని వాళ్ళ పట్టాలు ఏమో ఎవరు ఒక లిస్ట్ చేయండి వాళ్ళ పూర్వపురాలు బ్యాక్గ్రౌండ్ మీరు ఆధార్ కార్డు కొడితే అన్ని తెలుస్తున్నాం ఎందుకంటే మాకు సభ ఎక్కువ ఉంది ఆధార్ కార్డు కొడితే మీకు ఆస్తి పాస్తులు అన్నీ వస్తాయి పాస్తి ఉండేవాడు గుణాది కాదు ఇల్లు పెట్టి పాస్తి లేకుండా ఉండేవానికి గుణాలు వేసుకుంటే వాళ్ళకి మళ్ళీ పట్టా ఇచ్చి కూడిస్తాం మీరు మీరు ఏడిసినా అరిచినా కొట్లాడి జరిగేది ఇదే నిజంగా లేను మీరు గుణాలు వేసుకుంటే పట్టా కూడా ఇస్తాం ఒకవేళ మీ దగ్గర ఫేక్ పట్టా ఉంటే అది క్యాన్సిల్ చేసి ఒరిజినల్ పట్టా కూడా ఇస్తాం ఇల్లు కూడా మంజూరు చేస్తాం ఇప్పుడు ఇల్లు మళ్ళీ టైం ఇచ్చింది గవర్నమెంట్ ప్రైమ్ మినిస్టర్ దాంట్లో ప్రధాన ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో పిఎంఏవీలో మళ్ళీ ఎక్స్టెన్షన్ ఇచ్చింది ఇది విధంగా ఈ వారం లోపల ఆ ఇల్లు లేనటువంటి వాళ్ళు కూడా ఐడెంటిఫై చేసి జెన్యున్ పట్టాలని ఇల్లు కూడా మనం పెట్టిద్దాం పోదు అంతేగాని ఇప్పుడు వీళ్ళు పార్క్ స్థలం అభివృద్ధి చేసినప్పుడు వాళ్ళు ఇల్లు కట్టింటే దాన్ని రెగ్యులరైజ్ చేసేసి ఇల్లు కట్టింటే ఇల్లు కట్టకపోతే ఇల్లు కట్టకపోతే బేస్మెంట్ వేస్తే అది క్యాన్సల్ చేసి వాళ్ళకి ఇంకో చోట పట్టాలు ఇచ్చేసి ఒక స్థలమే ఉండాలి తప్ప ఎక్కువ ఉండకూడదు తెలియజేశారు సార్ నాలుగోది ఏం చెప్పారంటే ఒకవేళ ఎవరైనా కట్టి ఉన్నట్లయితే అందులోని వాళ్ళ వాళ్ళు అమ్ముకోవాలి కొనుగోడాలు తర్వాత వేరే మనిషి బినామీ ఇవ్వడాలు లేకపోతే అసలు బవర్ కాదు కాని వారికి వీళ్ళకి వీడి దగ్గర ఉంచుకుని పట్టాలు గతంలోనో ఇచ్చేసి వాళ్ళు ఎవరి వరకు వాటికి నచ్చిన వాడికి వాళ్ళకి అనుకూలంగా ఉన్న వాళ్ళకి అలా ఇచ్చిన వాళ్ళని ఉన్నట్లయితే అవన్నీ పరిశీలించి ఒకవేళ వాళ్ళు ఎవరైనా బర్మకారు కారకపోయినప్పటికీ కూడా నిజంగా నిధుపేదనలు అయినట్లయితే ఎందుకంటే వాళ్ళు డబ్బులు ఇచ్చి నష్టపోయారు కాబట్టి వాళ్ళ వివరాలు చివరం పరిగణించడే తెలియదు సార్ తర్వాత ఏం చెప్పారంటే సార్ మీరు మొదట అసలు ఓవరాల్గా ఎంతమంది ఉన్నారో మన భవన కార్మికులు మన చట్ట ప్రకారం లేదు వీళ్ళ యొక్క వాటా వాటాధనము తర్వాత వీళ్ళు విశిష్ట ప్రకారం ఎంతమంది ఉన్నారో లేవు ప్రకారం వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని ఎంట్రోస్మెంట్స్ ఉన్నట్లయితే వాళ్ళ యొక్క వివరాలను మిస్ట్ కూడా తయారు చేయమని చెప్పారు సార్ తర్వాత ఏం చెప్పారంటే మొత్తం పూర్తి అయిన తర్వాత వీళ్ళెవ్వరికి ఇప్పుడు ఎటువంటి కాంట్రవర్షి లేకుండా వీలైతే మనం లాటరీ చేద్దాం తప్ప వీరు బలవంతుడు కాబట్టి ముందు గుర్తు కట్టుకున్నాడు వాడు బలహీనుడు కాబట్టి ఆ చెవులు కట్టుకున్నాడు వీళ్ళకి ముందు ఎక్కువ కాబట్టి వీడికి ఈ ప్లేస్ ఇద్దామని అలా వద్దు వాస్తవికంగా వాడు ఏ పార్టీ వాడు అవనండి ఏ వ్యక్తి అవునండి వాడు నా శత్రువు అయినా మిత్రులైనా సరే వారికి న్యాయం అక్కడ ఉన్నది వాడు చెప్పేది కరెక్ట్గా ఉంది మనం ఇచ్చిన లాటరీలో ఏడు వచ్చింది అనుకోండి మనం నంబరికి ఇచ్చిన ఏడులో ఉంటాడు

అంతకు మించి పేదవారికి మంచి చేయాలనే ఉద్దేశంతో ఉదాహరణ కానీ మీరు పార్టీలో మీ ఇంకోటి అధికారం చూపించి ఉండమంటే మేము ముగ్గుక సిద్ధమే లేము పేదోనికి మంచి చేస్తాం ఇలాంటి దానికి కూడా మీరు ఒప్పుకోవాల్సిందే అది చివరిలో అది చివరి ఎంత మరి లాస్ట్ ఎక్సైజ్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు పట్టాలు లేని వాళ్ళకి కూడా మీరు పరిశీలించు చెప్పారు సార్ ఇప్పుడు మేము కూడా పరిశీలిస్తాం సార్ ఇప్పుడు ఆల్రెడీ ఒకటి మీరు అన్నీ వాళ్ళకి ఒక అవకాశం ఇస్తాము వాళ్ళ దగ్గర ఏ ఆధారాలతో ఇక్కడ కట్టే పరిస్థితి వచ్చిందో ఆ స్థితి ఏమిటో వాళ్ళ దగ్గర గమనిస్తాం సార్ ఒకళ్ళు నిజంగా మీరు అన్నట్టు